డప్పు కళాకారుల పెన్షన్ ఆన్లైన్ ను వెంటనే విడుదల చేయాలని, పెన్షన్ ను 7000కు పెంచి పెన్షన్ వయసును 45 సంవత్సరాలకు తగ్గించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్త ఆందోళనను నిర్వహించాలని APDKS రాష్ట్ర నాయకులు పిలుపునిచ్చారు. మంగళవారం విజయవాడ నగరంలోని క్రీస్తు రాజాపురం వద్ద ఉన్న పూలే అంబేద్కర్ భవనంలో ఆంధ్రప్రదేశ్ డప్పు కళాకారుల సంఘం రాష్ట్ర వర్క్ షాప్ ను నిర్వహించారు. APDKS రాష్ట్ర అధ్యక్షుడు ఎండి ఆనంద్ బాబు అధ్యక్షతన జరిగిన రాష్ట్ర వర్క్ షాప్ ను ఉద్దేశించి APDKS రాష్ట్ర కార్యదర్శి గుండిమెడ క్రాంతి కుమార్, ఉపాధ్యక్షులు ఆంధ్రమాలభద్రి మాట్లాడారు. సమావేశంలో డప్పు కళాకారుల సంఘం నాయకులు బి కరుణాకర్, సూరి, రంగమ్మ, సంక్రాంతి వెంకటయ్య, రామాంజనేయులు, ఆంజనేయులు, జయమ్మ, పెద్ద లక్ష్మణ, మద్దిరెడ్డి, సుందరరాజు, చెంచన్న, బొజ్జన్న, బొగ్గుల హుస్సేనయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో మనం భాగస్వామి కావాలి. ఇందాక మనం కాంచినట్టు మీ మీ ప్రాంతాల్లోనే దాడులు, అన్ని ప్రాంతాల్లో రికార్డు కావట్లా, అన్ని ప్రాంతాల్లో జరిగిన దాడులు కూడా గ్రామంలో రాజీ చేస్తున్నారు. గ్రామంలోనే ఏదో కేసుకు రాజకీయ కోసం అయితే మనం వచ్చిన తర్వాత కేసు జరిగిన పెడతామంట. కాబట్టి ఇలాంటి మీ మీ ప్రాంతాల్లో కూడా ఎక్కడైతే దాడులు జరిగినా, దాడులు జరిగినా లోపాలు ఉన్నా వాటిని మనం సమీక్షించాలి. ఆ గ్రామంలో 25 జరిగినటువంటి ఈ బాధిత కుటుంబం జరిగిన గ్రామాల్లో అందరూ భరోసా కావాలి. దాంతోపాటుగా ఈ డప్పు కళాకార సంఘాన్ని రాష్ట్ర మహాసభలు విశాఖ. ఈ డప్పు కళాకార సంఘం రాష్ట్ర మహాసభ జరిగే లోపల క్షేత్రస్థాయిలోని గ్రామ కమిటీలు, మండల కమిటీలు, జిల్లా కమిటీల రకంగా అన్ని కూడా ఏర్పాటు చేసుకుని రాష్ట్ర మహాసభ మీ మహాసభ ఏర్పాటు కావాలి. అదేవిధంగా మీరు తీసుకునే కర్తవ్యాలు కీలకం మెంబర్షిప్. ఎవరైతే డప్పు కళాకారులు ఉన్నారో అందరూ కూడా మెంబర్షిప్ చేయించాలి. ఎందుకంటే మన B5 membership మన సభ్యత్వమే మెంబర్షిప్ చేర్పించాలి, కమిటీలో ఉంచాలి. ఆ రకమైన ప్రయత్నంలో అంతా భాగస్వామ్యం కోరుకుంటున్నాను.
మనం ఏమైతే కర్తవ్యాలు తీసుకున్నామో ఒకసారి మళ్ళీ ఒకసారి మీకు దృష్టి చెప్తాను. మళ్ళీ జాగ్రత్తగా చూసి రాబోయే రోజుల్లో మన జిల్లా కమిటీలు ముఖ్యులతో మాట్లాడి వెంటనే ఆ జిల్లా కమిటీలు కూర్చోబెట్టడం, లేదంటే ఆ ఊరికంతా ముఖ్యులతో కూర్చోబెట్టి సచివాలయాల అర్జీలు అనేది 11వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు 5 రోజుల పాటు సచివాలయ అర్జీలు, సచివాలయాల ముందు ఆందోళన, పెన్షన్ సమస్య మీద, గుర్తింపు కార్డుల సమస్య మీద, ఇతరత్ర సమస్యల మీద 16 వరకు చేయాలని చెప్పి, 17, 18, 19 మన అసెంబ్లీ సమావేశాలు చాలా ప్రారంభమవుతాయి కాబట్టి కలెక్టరేట్ల దగ్గర కూడా వీలైనంత మంది ఎక్కువ మందితో ఈ 17, 18, 19, 20 కలెక్టరేట్ల దగ్గర కూడా ధర్నా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఎక్కువ మందిని గ్యాదర్ చేసుకుని సమస్య ఫోకస్ అయ్యి ప్రభుత్వం దృష్టిలో పడేటట్టు ఈ గుర్తింపు కార్డు, పెన్షన్, డప్పు, డ్రెస్సు, పెన్షన్, ఇతర సమస్యల మీద 20వ తారీఖు వరకు చేయాలని చెప్పి, ఆ తదనంతరం 20 నుంచి 25 వరకు మన ప్రాంతంలో ఏదైతే దాడులు, హత్యలు, అత్యాచారాలు బాధితులు ఎవరైతే ఉన్నారో ఈలోపు చూస్తా ఆ 20 నుంచి 25 వరకు కేవలం చూసి ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆ వివరాలు అవి సేకరించి 25వ తారీఖు వాళ్ళ కొనుక్కొని మన విజయవాడ వచ్చేదానికి కూడా మీరందరూ ప్రయత్నం చేయాలి. ఆ అయిపోయిన తర్వాత మన సభ్యత్వ క్యాంపెయిన్ 26, 27 స్టార్ట్ చేసి అక్టోబర్ 2 వరకు సభ్యత్వ క్యాంపెయిన్ ఉంటాం. సభ్యత్వ క్యాంపెయిన్ ఆ 10 రోజుల్లో సభ్యత్వ క్యాంపెయిన్ పూర్తి చేసినట్టు అన్ని మండలాల్లో ఎవరెవరు మండల బాధ్యతలు ఎవరికి ఏ బాధ్యతలు ఇవ్వాలని చెప్పి అది చూసుకొని అది ప్లాన్ చేసుకొని ఆ సభ్యత్వాన్ని ఏకకాలంలో త్వరగా అయినట్టు 15 రోజుల్లో 10-15 రోజుల్లో సభ్యత్వం ముగిసినట్టు ప్లాన్ చేసుకోవడం. అదేవిధంగా అక్టోబర్ 2 కేవీపీ ఆవిర్భావ సందర్భంగా 2 to 10 డప్పు పండుగని నిర్వహించమని చెప్తాం. ఈ సందర్భంగా డప్పుల పోటీలు, ఇతరత్ర ఒక సాంస్కృతిక ఉత్సవాల్లాగా ఆవిర్భావ దినోత్సవాలుగా డప్పు కళాకారులు 2 to 10 వరకు ఈ డప్పు పండుగ నిర్వహించాలి. 10 అనంతరం గ్రామ కమిటీలు, దళాలు, టీంలు ఏర్పాటు చేయడం.
మన సమావేశాన్ని వర్క్షాప్ నిర్వహిస్తున్నాం. మనం బాగా గమనించాల్సిన అంశం, మనకు కుట్లోచిన కల్పించేటువంటి లోపం మనం గుర్తించడం, దాన్ని అధిగమించడానికి కూడా మనం ప్లాన్ చేసుకున్నాం. ఏం గుర్తించినాము? ఒక్కసారిగా రాష్ట్రం మొత్తం ఇక్కడికి రావాలంటే వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ప్రాంతీయంగా వర్క్షాప్ నిర్వహించాలి. వీటిని తిరిగి మనం అక్కడ పెట్టాలి. ప్రాంతీయ వర్క్షాప్ నిర్వహించే సందర్భంగా ఆ చుట్టుపక్కల ఉండేటువంటి 4 జిల్లాలు పకడ్బందీగా అన్ని మండలాల నుండి క్యాడర్ వచ్చేలాగా ప్లాన్ చేస్తాం. ఆ క్యాడర్ కనుక మనం ఈ విషయాన్ని ఎక్కించగలిగితే తప్పకుండా ఆచరణలో అమలు చేయించడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకటి వెల్లూరు, ఒంగోలు, అనంతపురం, నంద్యాల, విశాఖపట్నం, విజయవాడ ఈ ప్రాంతాల్లో జరిగేటువంటి వర్క్షాపులు మనం తప్పకుండా ఎక్కువ సంఖ్యలో హాజరై మనం ఏవైతే ప్రజెండాలుగా తీసుకొని చర్చించుకున్నామో ఆ చర్చించుకున్నటువంటి అంశాలను తప్పకుండా అమలు జరిగేలాగా ప్రయత్నం చేయాలని చెప్పేసి ప్రతి కార్యక్రమంలో మా హక్కుల కోసం జరుగుతున్నటువంటి మహా ఉద్యమం ఇది. ఈ ఉద్యమంలో మేమంతా తప్పకుండా పాల్గొంటామనేటువంటి చైతన్యంతో మన వాళ్ళు కదిలించేలాగా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ కోరుకుంటూ సమావేశంలో పాల్గొన్న మీ అందరికీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ.